Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు అందరికి ఇష్టమైన నాటుకోడి పులుసు సంగటి అండి ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ అండి దీనికి కావాల్సిన వచ్చి ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, ఒక ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, లవంగాలు ఒక రెండు యాలక్కాయలు, జీడిపప్పులు ఒక ఐదు ఆరు తీసుకున్నానండి, సోంపు కొంచెం అండి. మీకు బిర్యానీ సంబంధించిన మసాలా దినుసులన్నీ తీసుకోండి, దాల్చిన చెక్క, లవంగ, యాలక్కాయలు అన్నీ. దాంతో కొంచెము ఎండు కొబ్బరి, కొంచెం జీడిపప్పు అండి. మీకు జీడిపప్పు వద్దనుకుంటే వస్తే ఎండు కొబ్బరి వేసుకోండి. ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మీకు చూపించినటువన్నీ మీకు అర్థం కాకపోతే నేను డిస్క్రిప్షన్లో నీట్గా ఇస్తానండి ఒకసారి. ఫస్ట్ ఇది నాటుకోడి అండి. నాటుకోడిలో ఉప్పు పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకుంటానండి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకొని, ఇప్పుడు కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, ఎర్రగడ్డలండి, ఒక రెండు ఎర్రగడ్డలు వేసుకుంటే సరిపోతుందండి, చిన్నవి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీనికి ఎక్కువ టమోటా కూడా పట్టదండి. నేను ఒక కేజీ తీసుకున్నాను నాటుకోడి. మీకు టమోటా ఒక్కటే సరిపోతుందండి, పెద్ద టమోటా ఒకటి చాలండి, మరీ ఎక్కువ టమోటా వేసినా బాగుండదు. ఇప్పుడు దా దీంట్లో అల్లము వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కొంచెం ఫ్రెష్గా ఉండేదే తీసుకోండి. ముందుగానే మనము వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకో ఉంటాం కదా, అట్ట కాకుండా ప ఫ్రెష్గా ఉండేది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి నాటుకోడి పులుసుకి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, ఒక టమోటా వేసి బాగా ఫ్రై చేయండి. మెత్తగా అయ్యేంతవరకు ఉడకబెట్టండి టమోటా. ఇవి బాగా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం నేను ధనియాల పొడి, ఒకరో కారం వేస్తా ఉన్నానండి. ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు వేస్తా ఉన్నాను, కారం వచ్చి ఒక రెండు మూడు స్పూన్లైనా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత అప్పుడే మనం ఊరబెట్టాం కదా చికెన్ని, దాన్ని కూడా వేసేసి బాగా వేయించుకోవాలండి. ఎంత వేయించితే అంత బాగా మనకు నీసు వాసన రాకుండా కానీ బాగుంటుందండి. బాగా హై ఫ్లేమ్లో బాగా వేయించండి. తర్వాత కొంచెం మంట తగ్గించేసి దాంట్లో నీళ్ళంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాతే మనం విజిల్స్ పెట్టుకుంటే బాగుంటుందండి. అప్పుడే పెట్టేసామంటే పచ్చి వాసన వస్తుందండి, నీసు వాసన కూడా వస్తుంది. అందుకనండి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎక్కువసేపే వేయించుకోండి. కొంచెంసేపు మూత పెట్టేశారంటే మీకు ఆ నీళ్ళన్నీ బయట రిలీజ్ అవుతాయండి, కూరలో ఉండే నీళ్ళన్నీ. మనం అప్పుడే నీళ్ళు పోయిన అవసరం ఉండదండి. చూసారు కదా, బాగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో నేను అప్పుడే పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదండి మసాలా, మీకు చూపించాను కదా ఎండు కొబ్బరి జీడిపప్పు అదంతా. ఆ Masala Paste కూడా వేసేసి కొంచెం బాగా మగ్గబెడతానండి. ఆ మసాలా అంతా చికెన్కి బాగా పట్టాలండి. అంతసేపు బాగా కొంచెంసేపు వేయించుకుంటాను మసాలా వేసిన తర్వాత.
దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకుంటా ఉన్నానండి ఈ స్టేజ్లోనే. మీకు ఎంత కావాలో అంత కరెక్ట్గా ఇప్పుడే వేసేసుకోండి. మళ్ళీ మీరు విజిల్స్ పెట్టుకున్నప్పుడు ఉప్పు అంతా కూడా కరెక్ట్గా ఉంటుందండి ఈ స్టేజ్లో వేసేసుకుంటే. ఇవన్నీ వేసి చూసారు కదా, ఆయిల్ అంతా బయట రిలీజ్ అవుతా ఉంది కదండి. అంతసేపు వేయించాలండి బాగా. ఈ మసాలా అంతా బాగా ముక్కకు పట్టిందంటే మీకు బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు మనకు నీళ్ళు ఎంత కావాలో చూసుకొని పోసుకోండి. ఇప్పుడు నేను కొంచెం కారం కూడా వేసుకుంటా ఉన్నానండి. నాకు కొంచెం కారం తగ్గిందండి, అందుకని కారం మళ్ళీ ఇంకొక స్పూన్ వేసుకున్నాను. ఈ స్టేజ్లోనే కొంచెం నీళ్ళు పోసుకొని మీకు ఎంత కావాలో అంత వాటర్ పోసుకొని మూత పెట్టేయండి. నేను ఒక ఏడు ఎనిమిది విజిల్స్ ఇచ్చానండి, ఎందుకంటే నాటుకోడి కదా, కొంచెం ఉడికిందంటే బాగుంటుందండి. ఎక్కువ ఉడికితే ఇంకా చిన్నపిల్లలు తినాలన్నా కానీ కొంచెం మెత్తగా ఉంటుంది బాగా. ఒక ఎనిమిది విజిల్స్ ఇచ్చేసి చూడండి, విజిల్స్ అయిన తర్వాత ఇట్లా ఉందండి కూర. ఇంకొంచెంసేపు ఉడకబెట్టుకుంటా ఉన్నానండి నేను. ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు కారం చూసుకొని కొంచెంసేపు ఉడకబెట్టుకోండి. ఇంకొక ఐదు నిమిషాలు అటు ఉడకబెట్టుకున్నారంటే సరిపోతుంది. మీకు రాగి సంగటికి పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో ముక్క అంతా కూడా. ఇప్పుడు దీనికి నేను ragi sangati చూపిస్తానండి. అంతే అండి, కర్రీ రెడీ అండి. ఇప్పుడు దీనికి ragi sangati ఎలా అంటే, ఇవి నూకలండి, సన్న నూకలు ఉంటాయి కదా అవండి, ఇవి బ్రోకన్ రైస్ అంటారు. ఇవి నేను ఒకటిన్నర గ్లాస్ నూకలు వేసి మెత్తగా ఉడకబెట్టానండి. నీళ్లు కొంచెమైనా ఒక్కరో నీళ్ళు ఉంటే సరిపోతుందండి. మరి నీళ్ళంతా లేకుండా చేసుకుంటే మళ్ళీ రాగిపిండి ఉడకదండి, కొంచెమైనా వాటర్ ఉండాలి. ఇప్పుడు దీంట్లో రెండు గ్లాసులు వేసానండి నేను. ఒకటిన్నర గ్లాస్కి రెండు గ్లాసులు రాగిపిండి కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లోనే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి, మీకు నచ్చితే వేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ స్కిప్ చేసి వచ్చండి. ఇప్పుడు దీన్ని బాగా మనం ముద్దకర్ర ఉంటుంది కదండి, దాన్ని ఎవరైనా సపోర్ట్ తీసుకుంటే బాగుంటుంది. లేదంటే కింద కూర్చొని మనము మసిగుడ్డ పట్టుకొని బాగా తిప్పేయాలండి, బాగా తిప్పుకోవాలి. రాగిపిండి అంతా కూడా బాగా కలవాలండి, రైసు రాగిపిండి రెండు. నాకు కొంచెం నీళ్ళు తగ్గినాయండి, నేను కొంచెం నీళ్ళు చల్లుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత ముద్దలు చేసుకోవడమే అండి, ఒక ప్లేట్లో తీసుకొని. అంతే అండి, వేడి వేడి ragi sangati chicken curry ready అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.